మీకు తెలుసు, నేను వనమా వెంకటేశ్వరరావు గారి కుమారుణ్ణి, వనమా రాఘవేందర్ని. మా నాన్నగారు ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఈ పై సాఫ్ట్ తీసేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ పై సాఫ్ట్ పోకుండా కాపాడినటువంటి వ్యక్తి మా నాన్నగారు వనమా వెంకటేశ్వరరావు అని మనం చేస్తా ఉన్నా. ఈ రోజున పై సాఫ్ట్ ఉంది అంటే, ఈ రోజున కార్మికులు ఇక్కడ పనిచేస్తున్నారంటే, ఇక్కడ ఈ కార్మికుల కుటుంబాలు సస్యశ్యామలంగా ఇలా ఉన్నారు అంటే అది కేసీఆర్ గారు, వనమా వెంకటేశ్వరరావు గారు, నామా నాగేశ్వరరావు గారు చెప్పక తప్పదని చెప్తా ఉన్నా. ఎప్పుడైనా సరే మన బాధల్లో ఏదైనా ఏనాడైనా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి మన దగ్గరకు వచ్చాడా అని అడుగుతా ఉన్నా. ఇవాళ మన సమస్యలపై పోరాడింది కేంద్రంలో, పార్లమెంటులో మన సింగరేణి సమస్య పరిష్కారం అయింది అంటే, ప్రైవేటీకరణ కాకుండా అడ్డుపడిందంటే అది కేసీఆర్ గారు, నామా నాగేశ్వరరావు గారు అని చెప్పక తప్పదని మనం చేస్తా ఉన్నా. కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజున తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది సింగరేణి కార్మికులు మాత్రమే మనం చేస్తా ఉన్నా.
వాస్తవంగా నా జీవితంలో నేను స్టార్ట్ అయిందే ఒక కార్మికుడిగా. నేను పక్కనున్న పవర్ పవర్ ప్లాంట్లో, పాల్వంచ పవర్ ప్లాంట్లో మూడు రూపాయల యాభై పైసలు క్యాజువల్ లేబర్గా చేసిన. ఆ క్యాజువల్ లేబర్గా చేస్తూ నా ఉద్యోగం కూడా పర్మనెంట్ అయింది. ప్లాంట్ అసిస్టెంట్గా ఉద్యోగం పర్మనెంట్ అయింది. అయినా కూడా అవన్నీ కూడా వదిలిపెట్టి, లేదు జిల్లాకి ఏదో ఒకటి చేయాలి, మన పుట్టినటువంటి గడ్డకి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతోని నేను ఎక్కడికి పోయి ఏం చేసినా కూడా మళ్ళీ మన జిల్లాకు వచ్చి నేను రాజకీయాలకు రాకముందు నుంచి ఎంతో సేవ చేసిన, పేదవారికి కావలసినటువంటి అన్ని విషయాలలో కూడా తోడున్నా. మీరు కనుక చూసినట్టయితే, ముఖ్యంగా కనుక చూస్తే మన తెలంగాణ రాకముందు మన నాయకుడు కేసీఆర్ గారు పోరాడి సాధించినటువంటి తెలంగాణలో అంతకు ముందు కనుక చూస్తే తాగునీరు సమస్య ఉండేది, సాగునీరు సమస్య ఉండేది, కరెంటు కోతలు ఉండేది. నేను ఆ టైంలో మా నాన్నగారి పేరు మీద ట్రస్ట్ పెట్టి బ్రహ్మాండంగా తాగటానికి నీళ్ళు ఎద్దటుంటే మరి అక్కడ మెయిన్ గేట్ అయితే ఎక్కడెక్కడైతే తాగునీరు లేదో నా వంతు నేను సహాయం చేసిన. వరదలలో కానీ, కరువులు కానీ, కరోనాలో కానీ నా వంతుగా నేను సహాయం చేసిన. అంటే ప్రజలకి సేవ చేయాలనే భావంతో ఉన్నాడు కాబట్టి నేను ఆ విధంగా చేసిన. మీ అందరి ఆశీర్వాదంతో రెండు సార్లు నేను పార్లమెంట్కి వెళ్ళా. పార్లమెంట్లో ఇంతకు ముందు కూడా మీరు ఇన్కమ్ ట్యాక్స్ సమస్య చేసి చెప్పారు. అన్నిటికంటే ముఖ్యమైన సమస్య కనుక చూసినట్టయితే ఇప్పుడు మన వెంకట వెంకటరమణ గారు మాట్లాడినట్టుగా ప్రైవేటీకరణ తమ్ముడు, ఈ ప్రైవేటీకరణ మీద బహుశా మీరు నన్ను ఫాలో అయి ఉండరు. నేను పార్లమెంట్లో క్వశ్చన్ వేసిన, దీని మీద పార్లమెంట్లో మాట్లాడినా. అదే ఇప్పుడు నేనేం మాట్లాడినా అనేది నేను మీకు నేను పెడతాను. నేనేం క్వశ్చన్ వేసింది అనేది కూడా పార్లమెంట్లో మీకు పెడతాను. ఏదైతే సింగరేణి ఏ విధంగా డెవలప్ అయింది అనేది మన సోదరులు అన్ని విషయాలు కూడా చెప్పారు. దానికంటే అతి ముఖ్యమైనది ఈ యొక్క సింగరేణిని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఈ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టింది. మీరు ఏదైతే మైనింగ్ యాక్ట్ మైనింగ్ యాక్ట్ ఏదైతే ఈ మధ్య కాలంలో పాస్ అయిందో దాని ప్రకారం వాళ్ళు మొత్తం కూడా పవర్స్ అన్ని కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంది. మన సింగరేణి దగ్గరకు వచ్చేసరికి మనం ఫిఫ్టీ వన్ పర్సెంట్ మంది ఉంది, forty nine percent central government ఉంది. మన నాయకుడు, మన అందరి నాయకుడు కేసీఆర్ గారు మా అందరికీ ఎంపీలకి, బీఆర్ఎస్ ఎంపీలకి చెప్పింది ఏంటంటే ఎట్టి పరిస్థితులు కూడా ఇది ప్రైవేటీకరణకి ఆల్రెడీ పార్లమెంట్ లో బిల్లు పెడతారు. ఆ బిల్లు ప్రకారం వీళ్ళు ఒక్కొక్కటి ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారు. మన ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉంది, fifty percent fifty one percent ఉన్నా కూడా మొండి విధంగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని మాట్లాడుకుంటే ఆ విషయంలో నేను మీ కేంద్ర మంత్రితోని నేను వాదన వేసుకున్నా. అంతేకాకుండా పార్లమెంట్ సాక్షి కూడా దాని మీద కొన్ని క్వశ్చన్స్ వేసినా దానికి ఏమి ఆన్సర్స్ వచ్చినాయో మీకు చెప్తా. ఇంతకుముందు సోదాడు అన్నట్టుగా అవతల స్టీల్ ప్లాంట్ కనుక ప్రైవేటీకరణ చేసినట్టే సింగరేణి కూడా ప్రైవేటీకరణ చేయాలని ఈ బీజేపీ ప్రభుత్వం చాలా తాపత్రయపడ్డది. ఇప్పటికైతే ఆపగలిగినాం, కానీ మళ్ళా రేపు వచ్చే పార్లమెంట్ లో మళ్ళా వాళ్ళదే కనుక గవర్నమెంట్ అయితే ఇక్కడ బీఆర్ఎస్ ఎంపీలు కనుక గెలిచి అక్కడ అడ్డుకోకుంటే ఈ పెను ప్రమాదం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పక్కన ఉన్నటువంటి steel plant, Vizag steel plant ఏ విధంగా చేసిండ్రో మీరు చూసిండ్రు. అందుకనే మిమ్మల్ని కోరుకుంటున్నా, నేను ఖచ్చితంగా కూడా ఇక్కడ ఒక రైతు బిడ్డని, ఇక్కడే నేను కార్మికుడికి పనిచేసినోడిని, కాయ కష్టాలంతా కూడా చూసినోడిని, మీ అందరికి నేను అండగుంటా. ఇన్కమ్ ట్యాక్స్ గురించి కూడా రెండు మూడు సార్లు నేను పార్లమెంట్ లేవనెత్తిన. ఇంతకుముందు సోదాడు ఇంతకుముందు సోదాడు అన్నట్టుగా ఇది కేంద్ర ప్రభుత్వం అండర్లో ఉంటుంది. మేము పోరాటానికి మేము ముందున్నాం, మిమ్మల్ని కాపాడుకోవటానికి మేము ముందుంటాం. అందుకనే ఒక తెలంగాణ గొంతుక, ఖమ్మం జిల్లా గొంతుక పార్లమెంట్ వినిపించాలంటే అది సాధ్యపడేది బీఆర్ఎస్ ఎంపీల వల్లనే. అందుకనే మీ అందరిని కోరుకుంటున్నా, ఎప్పుడైనా సరే ఏ విషయంలో అయినా సరే పార్లమెంట్ లో క్వశ్చన్ వేసినా, పార్లమెంట్ ని స్తంభింపజేసినా, పార్లమెంట్ లో తెలంగాణ వారిని వినిపించినా, పార్లమెంట్ లో తెలంగాణకి కావాల్సిన ప్రాజెక్టుల గురించి కానీ, పార్లమెంట్ లో తెలంగాణకు కావాల్సిన నిధుల గురించి కానీ, పార్లమెంట్ లో కార్మికుల రైతుల సమస్యలు కానీ, ఏ సమస్యలకైనా పోరాడింది ఇప్పటిదాకా బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే. ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడు మన నాయకుడు కేసీఆర్ గారు ఐదు వందల నలభై మూడు ఎంపీలు ఉన్నటువంటి పార్లమెంట్ లో బిల్లు పెట్టించి మన తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ తెచ్చుకున్నాక సింగరేణి కాలరీస్ ఏ విధంగా డెవలప్ అయిందో సోదరులు అన్ని వివరించారు. అది మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. అందుకనే మిమ్మల్ని చివరిగా కోరుకుంటున్నా, ఖచ్చితంగా కూడా మీరు నాకు మద్దతు ఇవ్వండి. ఈసారి మీరు నన్ను గెలిపించండి. రేపు రాబోయే టైంలో ఏ సమస్యనైనా పార్లమెంట్లో ఎత్తాలంటే గొంతు మీ గొంతుకగా నేను పార్లమెంట్ ఎత్తుతా. మీరు చరిత్ర చూడండి, మీరు చరిత్ర చూడండి. ఎప్పటికీ నేను రెండు సార్లు పార్లమెంట్ మెంబర్ని అయినా, ఇంతకు ముందు కూడా నాకంటే ముందు చాలా మంది పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు. మీరు కనుక చూస్తే పార్లమెంట్ లో ప్రతిది కూడా రికార్డ్ అవుతుంది. ఎవరేం మాట్లాడినరంటే ప్రతిది కూడా రికార్డ్ అవుతుంది. తెలంగాణ గురించి కానీ ముఖ్యంగా ఖమ్మం జిల్లా నుంచి అన్ని విధాలు కూడా అన్ని విషయాల మీద పార్లమెంట్ లో పోరాడాను. రాబోయే టైంలో కూడా ఆ విధంగా మీకు అండగుంటాను. అందుకే మేము చివరిగా కోరుకునేది ఏంటంటే నా గుర్తు కారు గుర్తు, ఒక రైతు బిడ్డని, అదే విధంగా మనకి ఇక్కడ ఖమ్మం బిడ్డని మీరు ఆదరించాలి. మళ్ళీ మీరు ఆదరించి నా గుర్తు కారు గుర్తు మీద ఓటేసి నన్ను ఆశీర్వదించి కోరుకోవటానికి మీ దగ్గరకు వచ్చిన. అదేవిధంగా కాంట్రాక్ట్ లేబర్ సమస్య కూడా ఇప్పుడు చెప్పారు, దాని విషయాలు కూడా తప్పకుండా కూడా అక్కడ కోల్ ఇండియాలో ఒక డిఫరెంట్గా ఉంది, ఇక్కడ కూడా డిఫరెంట్గా ఉంది అని చెప్పారు. నేను రేపు ఎంపీగా గెలిచిన తర్వాత నా మొదటి క్వశ్చన్ ఖచ్చితంగా కూడా ఆ కాంట్రాక్ట్ లేబర్ మీద వేస్తాను. మీరు ఈ లోపల నేను కోరుకునేది ఏంటంటే ఆ సెంట్రల్ మన కోల్ ఇండియా డీటెయిల్స్ ఏమైనా ఉంటే నాకు ఇవ్వండి. అది ఇది చేసేసి పార్లమెంట్ లో ఖచ్చితంగా కూడా క్వశ్చన్ వేస్తాను, మీకు అండగా ఉంటానని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నా.
అయితే అంటే దాన్ని కూడా కేసీఆర్ గారు నిలుపుదల చేయడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఉన్న ప్రాఫిట్ బోనస్ పదహారు పర్సెంట్ ఉంటే దాన్ని ముప్పై రెండు పర్సెంట్ కు కేసీఆర్ గారు పెంచి ఏడు వందల కోట్లు మొన్న గతంలో పంచడం జరిగింది.
ఒక్క స్టెప్ కిందికి దిగు, ఒక్క స్టెప్ కిందికి దిగు.
అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మనమే మన టీబీజీకే యూనియన్ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హాస్పిటల్స్ ఉన్నాయో హాస్పిటల్స్ కు ఏసీ సౌకర్యం కల్పించడం జరిగింది. ఇలాగా అనేక కార్యక్రమాలు చేసిన ఘనత టీబీజీకే యూనియన్ది, టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఒకవేళ టిఆర్ఎస్ ప్రభుత్వమే రాకుండా ఉండి ఉండేది ఉంటే ఇరవై వేల ఉద్యోగాలు, కానీ మీరందరూ కూడా ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టినే ఈ రోజు సింగరేణిలో ముప్పై ఎనిమిది వేల మంది కార్మికులు ఉండడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐఎన్టీయూసీ ఉన్నప్పుడు ఏడు వేల ఉద్యోగాలని గోల్డెన్ హ్యాండ్ షేక్ పేరు మీద తీసేయడం జరిగింది. లేకపోతే అదే ఏడు వేల మంది ఉండేది ఉంటే ఈ రోజు కనీసం ఆరు వేలు ఐదు వేల ఐదు వందల మందికో ఉద్యోగ అవకాశాలు దొరికి ఉండేది. ఇట్లా వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. ఎక్కడి నుండో దిగుమతి చేసుకున్న నాయకులు మనకు అవసరం లేదు. మన కాడ మన బాగోగులు తెలిసిన వ్యక్తి, మన మన మధ్యలో ఉండే వ్యక్తి నామా నాగేశ్వరరావు గారి కారు గుర్తుకు అత్యధిక ఓట్లేసి గెలిపించాలి, గెలిపించాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ రోజున మీరు గుర్తు ఒకటే చెప్తున్నా నేను, ఇవాళ మన మన పార్టీ అభ్యర్థి ఎవరు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరు ఒకసారి బేరీజు వేసుకోవాలని చూస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎప్పుడైనా నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో, మా కుటుంబ రాజకీయ జీవితంలో నేనైతే చూడలేదని మనం చేస్తా ఉన్నా. మీరైనా చూశారా అని అడుగుతా ఉన్నా. ఎప్పుడైనా కొత్తగూడెం నియోజకవర్గాల ప్రజా సమస్యలపై ఎప్పుడు గలం ఇప్పారని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎప్పుడైనా సరే మన సమస్యలపై మనకి ఎన్నో బాధలు కష్టాలు అనుభవించాం సింగరేణి కాలేజ్ వాళ్ళు.
ఎప్పుడైనా సరే మన బాధల్లో ఏదైనా ఏనాడైనా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి మన దగ్గరకు వచ్చాడా అని అడుగుతా ఉన్నా. ఇవాళ మన సమస్యలపై పోరాడింది కేంద్రంలో, పార్లమెంటులో మన సింగరేణి సమస్య పరిష్కారం అయింది అంటే, ప్రైవేటీకరణ కాకుండా అడ్డుపడిందంటే అది కేసీఆర్ గారు, నామా నాగేశ్వరరావు గారు అని చెప్పక తప్పదని మనం చేస్తా ఉన్నా. కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజున తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది సింగరేణి కార్మికులు మాత్రమే మనం చేస్తా ఉన్నా. సింగరేణి కార్మికుల పోరాటం వల్లనే మనకు తెలంగాణ వచ్చిందని మీకు అందరికి మనం చేస్తా ఉన్నా. అటువంటి పార్టీ, అటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. మీరేం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ రోజున నామా నాగేశ్వరరావు గారు హామీ ఇచ్చారు, మీ వెంట మీ ఉన్నాం, మీ వెనక మీ ఉన్నాం, మీ సమస్యల కోసం పోరాడతానని చెప్పి చెప్పినటువంటి వ్యక్తిని మనం నమ్ముకొని మన ప్రాంత సమస్యలపై మన పోరాడేటువంటి వ్యక్తిని మనం ఎన్నుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.